మా అప్పుడు గచ్చకాయలు ఇవి చెప్పుకునే వాళ్ళు అయితే మొక్కలు పెడితే పోతాయి మూడు నాలుగు గంటల్లో అన్ని చేరుకుంటారు వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ కొనేవాళ్ళు కలెక్షన్ మైండ్ పెట్టుకుంటాడు ఎక్కువ అంత ఎక్కువ బల్క్ మాక్సిమం వాళ్ళు పది కిలోలు పది కిలో ఎక్కువ తీసుకోవాలి అది మీరు మంచిగా చెప్పారనుకోండి వంద కిలోలు అండి మూడు నెలల టన్నులు తీసుకెళ్తారు ఇంకా చేయాలంటే అదే కదా మీరు మాకుని వెళ్ళాలి మనం మీరు ఒక వన్ టూ ఇయర్స్ చేశారు అనుకోండి నమ్మకం వస్తుంది టెస్టింగ్ చేసి ఒక రైతు నమ్మ చెప్పాడు అనుకోండి మొదటిసారి నువ్వు మూడు బస్సాలు తగ్గించాయి నీకు అవసరం లేదు వన్ ఫ్రూట్ వన్ ఫ్రూట్ సార్ అయితే సార్ ఒక ప్లాంట్ నుంచి పదిహేను నుంచి ఇరవై కిలోలు వస్తాయి సార్ ఇరవై కిలోలు సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి వస్తుంది సార్ కొంతమంది ఏం చేస్తారంటే సార్ లైట్ టైం వస్తాయండి జూన్ జూలై ఆగస్ట్ జూన్ జూలై ప్లాంటేషన్ అయితే ఫైవ్ ల్యాక్స్ అయితే సార్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి ఇరవై సంవత్సరాలు వస్తుంది ఇరవై ఇరవై సంవత్సరాలు మీరు ప్రమోట్ చేస్తారు అది దగ్గర సార్ అది చెప్తాం సార్ ఇంకోటి ఏంటంటే సార్ ఇందులో కట్ చేయాలి ఎరువుంట నీళ్ళు ఎంత మనం చెప్పాలి అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ ఉంటుందండి అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చి నూట యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు తీసుకెళ్తారు ఆ వంద రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా నేను డైరెక్ట్గా షాప్కి తీసుకెళ్ళి అమ్ముకుంటాడు మీరేం చేస్తున్నారు ఇప్పుడు ఒక ట్రేడర్కి ఇవ్వడం ట్రేడర్ని మళ్ళీ వాళ్ళకి అమ్మడం మధ్యలో ఉన్న రెండు వందల రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు మళ్ళీ వాళ్ళు ఇల్లు రెండు వందల రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు అమ్ముతారు సరే వాడు షాప్లో పెట్టుకునే రెండు వందల వందల రూపాయలు మనం ఆప్లేము కానీ మధ్యవర్తి అయితే రెండు వందల రూపాయలు కాపాడు ఇక్కడే పెట్టచ్చు కదా ఆలోచించండి చూసుకొని ఒక వారం పది రోజుల్లో కంపెనీతో మనం మాట్లాడన్నా మాట్లాడదు అప్పుడు ఏం చేస్తాం ఇలా పెద్ద పండించే గ్రామాలు ఇదే గ్రామం ఇది కాదు మీకు చెప్పాలి నాకు అది కానీ ఈ గ్రామంలో మనం ఒక టన్ వరకు ఇవ్వగలము లేకపోతే ఐదు వందల కిలోలు ఇవ్వగలం మీరు చెప్పారనుకోండి ఎన్ని రోజులు ఒకసారి పండి అందులో ఫ్లెష్ వచ్చేసి పర్పుల్ సార్ రెడ్ వస్తుంది వైట్ వస్తుంది పైన ఎల్లో కలర్ ఒకటి వస్తుంది అదే అంటున్నాను ఇది ఎవరితో మాట్లాడాలి పెంచడానికి ఇది ఒక పది మందికి ఇస్తే కనీసం ఏం చెప్తారు మీరు